కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళకి ప్రతిపక్ష హోదా దక్కేది. ఈ రోజున ప్రభుత్వంలో second largest party is Janasena.
అంటే ఆయన ఉద్దేశం ఏంటి? జనసేన పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉంది అని చెప్తున్నారు ఇండైరెక్ట్ గా ఆయన. అంటే డ్యూయల్ రోల్, ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గా ఉంటారు, పదవులు పంచుకుంటారు, ఓన్లీ టీడీపీ ప్రభుత్వం కాదు ఇది కూటమి ప్రభుత్వం అంటూ ప్రచారం చేసుకుంటారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ప్రతిపక్షం నేనే, డిప్యూటీ సీఎం నేనే, అన్ని మేమే అని చెప్తున్నారు ఆయన. సరే, ఏ అంశాల మీద మాట్లాడారు? గ్రూప్ టూ ఉద్యోగులతో ముఖ్యమంత్రి నారా లోకేష్, ఏపీపీఎస్సీ అధికారులు అందరూ కలిసి ఒక గేమ్ ఆడారు. కనీసం వచ్చి స్పందించారా? గుంటూరులో మిర్చి ధరలు పడిపోయి రైతులు అల్లాడుతూ ఉంటే ఒక్క దాని మీదైనా ఒక్కసారైనా స్పందించారా? ఇవి కూడా వదిలేయండి. మనం అధికారంలోకి రావడానికి విచ్చలవిడిగా వాడేసిన చంద్రబాబు నాయుడు హయాంలో మర్డర్ జరిగితే, అత్యాచారం జరిగి మర్డర్ జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఆపాదిస్తూ విపరీతంగా వాడేసుకొని అధికారంలోకి వచ్చిన సుగాలి ప్రీతి కేసు మీద స్పందించారా? ఇప్పుడు సిబిఐ మేము చేయలేమన్నాం తర్వాత లేదు, కానీ పైకి మాత్రం మేమే ప్రతిపక్షం, మాకు ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి కాబట్టి వైసీపీకి ఇరవై ఒక్క సీటు కంటే ఇంకొకటి ఎక్కువ వచ్చినా ఇచ్చేవాళ్ళం అని మాట్లాడుతున్నారంటే ఇది కదా నీతి లేని రాజకీయం అంటే.